నమస్తే అండి, డ్రీమ్ హౌస్ అసోసియేట్స్కి స్వాగతం. విజయవాడ, గుంటూరు, hyderabad, వైజాగ్లో జెన్యున్ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కొనాలంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మేము పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ అనేవి కూడా డైలీ మీ దాకా రావాలంటే మా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసండి తెనాలిలోని మారిస్పేటలో అయితే వస్తుందండి. ద్వారకా నగర్లో అటు రైల్వే స్టేషన్కి ఇటు బస్ స్టాండ్కి వచ్చి చాలా దగ్గరగా ఉండే ప్రాపర్టీ అండి. చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. జీ ప్లస్ వన్ బిల్డింగ్ ఇది. బ్యాంక్ ఆక్షన్ అయితే సేల్కి అయితే రావడం జరిగిందండి. ఈ బిల్డింగ్ వచ్చేసి మనకి నూట నాలుగు గజాలు అయితే ఉంటుంది. చుట్టూ రెసిడెన్షియల్ ఏరియాస్ అండి, చూడొచ్చు, అంతా కూడా చాలా బాగుంటుంది అనమాట. నూట నాలుగు గజాలు సౌత్ ఫేసింగ్ అయితే వస్తుంది బిల్డింగ్ వచ్చేసి. ఈ ప్రాపర్టీ మనకి శివాలయం స్ట్రీట్కి దగ్గరలో అయితే ఉంటుందన్నమాట. ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే బ్యాంక్ ఆక్షన్లో డిసెంబర్ ఇరవై తొమ్మిది అండి. మనకి ముప్పై తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు లాస్ట్ డేట్ అండి. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే నలభై ఎనిమిది లక్షల అరవై నాలుగు వేలు అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. నలభై ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల నుంచి మీరు బిల్డింగ్ అయితే చూడొచ్చండి. ఇది కొత్త కన్స్ట్రక్షన్ అండి, చాలా చాలా బాగుంది బిల్డింగ్ కూడా. జీ ప్లస్ వన్ మనకి నూట నాలుగు గజాలు అయితే వస్తుందన్నమాట. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.